హాయ్ అండి, welcome to Abhi info. జిహెచ్ఎంసిలో ఇందిరమ్మ ఇండ్లకు పది లక్షల అప్లికేషన్లు, రాష్ట్రంలో ఇక్కడి నుంచే అత్యధికం. తక్కువగా ములుగులో తొంభై వేల దరఖాస్తులు. రాష్ట్రంలో నలభై నాలుగు శాతం సర్వే పూర్తి, తొమ్మిది లక్షల మందికి సొంత జాగాలు. జిహెచ్ఎంసిలో పదకొండు వందల అరవై నాలుగు మందికే సొంత జాగాలు, అధికారుల సర్వేలో వెల్లడి. ఇందిరమ్మ ఇండ్ల కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఎనభై లక్షల మందికి పైగా దరఖాస్తు చేసుకున్నారు. పది లక్షలకు పైగా దరఖాస్తులు ఒక గ్రేటర్ హైదరాబాద్ నుంచే ఉన్నాయి. ప్రజాపాలన కార్యక్రమంలో అన్ని జిల్లాల జిహెచ్ఎంసీలో మొత్తం ఎనభై వేల ఎనభై లక్షల యాభై నాలుగు వేల ఐదు వందల యాభై నాలుగు మంది అప్లై చేసుకున్నారు. జిహెచ్ఎంసీలో నుంచి పది లక్షల డెబ్బై వేల ఆరు వందల యాభై తొమ్మిది మంది దరఖాస్తు చేసు చేసుకున్నారు. నాలుగు లక్షల ముప్పై ఒక ముప్పై ఒక వేల ఒక వంద ఎనభై ఒకటి అప్లికేషన్లు నల్గొండ రెండో స్థానంలో ఉంది. ఆ తర్వాత వరుసగా రంగారెడ్డి, ఖమ్మం, సూర్యాపేట. అతి తక్కువగా ములుగు జిల్లాలో తొంభై వేల మంది మాత్రమే అప్లై చేసుకున్నారు. సిరిసిల్ల, భూపాలపల్లిలో, జనగాం, మేడ్చల్ జిల్లాల తర్వా తర్వాతి స్థానాల్లో ఉన్నాయి. కాగా రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్లు అప్లికేషన్ల సర్వే మంగళవారం నాటికి నలభై నాలుగు శాతం పూర్తయింది. జిహెచ్ఎంసీలో మాత్రం ఏడు శాతమే పూర్తయిందని హౌసింగ్ అధికారులు లెక్కలు చెప్తున్నారు. ఇందిరమ్మ అప్లికేషన్ల సర్వే యాప్ ద్వారా వేగంగా సాగుతున్నది. అధికారుల సర్వే ప్రకారం ఇప్పటి వరకు తొమ్మిది లక్షల పం పంతొమ్మిది వేల ఆరు వందల డెబ్బై ఆరు మందికి ఇందిరమ్మ ఇంటి నిర్మాణానికి జాగా ఉన్నట్లు సర్వేలో తేలింది. ఇందులో స్లాబ్ ఇండ్లు, రేకుల ఇండ్లు, పెంకుటిల్లు, తాటాకు ఇండ్లు అనే కేటగిరీలుగా అధికారులు విడదీశారు. వీరిలో తొలి తొలి దశలో వ్యవసాయ భూముల నిరుపేదలకు, దివ్యాంగులకు, వితంతులకు, ఒంటరి మహిళలకు తొలి ప్రాధాన్యత ఇస్తామని ప్రభుత్వం స్పష్టం చేసింది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, సొంత జాగా ఉన్న వాళ్ళు జిహెచ్ఎంసీలో దాదాపు పదకొండు వందల అరవై నాలుగు, భూపాలపల్లిలో పదివేల ఆరు వందల ముప్పై ఒకటి, గద్వాల పదహారు వేల ఏడు వందల నలభై మూడు, నల్గొండ అరవై రెండు వేల రెండు వందల డెబ్బై, ఖమ్మం యాభై నాలుగు వేల ఆరు వందల అరవై ఏడు, సూర్యాపేట ఇలా చూసుకున్నైతే మొత్తానికైతే గ్రేటర్ హైదరాబాద్లో ఈ ఏవైతే ఇండ్లు ఉన్నాయో ఇళ్ళకు సంబంధించి ఇక్కడ క్లియర్గా వాళ్ళైతే ఇవ్వడం అయితే జరిగింది. ఇదండి ఈరోజు ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి.